ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మిధున రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఈ మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది. అలాగే పదో స్థానంలో రాహువు, బుధుడు, కుజుడు ఉన్నారు. లాభంలో రవి శుక్రులు ఉన్నారు. వ్యయంలోకి గురుడు వచ్చాడు. మొన్నటి దాకా ఒక సంవత్సరం నుంచి లాభంలో ఉన్న గురుడు మీకు వ్యయంలోకి వచ్చాడు. అయితే చతుర్థంలో కేతు ఉన్నాడు. అయితే ఇక్కడ ఏంటంటే చాలా వరకు గురుబలం తగ్గడం అనేది ఈ సంవత్సరం అంతా మైనస్. అలాగే శని తొమ్మిదిలోకి రావడం అనేది, భాగ్యస్థానంలోకి శని రావడం అనేది కూడా మైనస్ అయినప్పటికీ కూడా శనికి కుంభరాశి అనేది మూల త్రికోణ స్థానం కావడం వలన చాలా వరకు భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ మన పరిస్థితి అనమాట. అంటే ఏంటంటే శని ఉండడం వలన ఒక మనిషి నెత్తి మీద శని ఉంటే ఎలా గడుస్తుందో రోజు కూడా అలా గడిచే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది మూల త్రినో త్రికోణ స్థానం కావడం వలన ఎవరికైతే దశల్లో అంతర్దశల్లో శని ఉంటాడో, లేకపోతే వ్యక్తిగత జాతకంలో శని బాగా నీచిపట్టి ఉంటాడో వాళ్ళకి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. నార్మల్గా మిగతా దశలు అంతర్దశలు చదివే జరిగే వాళ్ళకి మాత్రం పెద్దగా శని ఎఫెక్ట్ ఉండదు, పర్లేదు. ఒక సెవెంటీ పర్సెంట్ మిధున రాశి వారికి శని ఎఫెక్ట్ చాలా తగ్గే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏంటంటే పన్నెండో స్థానంలో గురువు సంచారం జరుగుతుంది. అయితే పన్నెండో స్థానంలో గురువు సంచారం వలన ఏంటంటే కొంతవరకు విపరీతమైన ఖర్చు అనేది పెరిగే అవకాశం ఉంటుంది.
కంఫర్ట్నెస్, ఇప్పుడు వరకు చాలా కంఫర్ట్గా ఉన్న వాళ్ళకి కంఫర్ట్నెస్ తగ్గిద్ది. ఉద్యోగాల్లో బదిలీలు ఉండొచ్చు, స్థాన మార్పు ఉండొచ్చు. అయితే గురువు గురించి ఇంకా క్లియర్గా గురు మార్పుకు సంబంధించిన వీడియోలో చూద్దాం. అయితే మే నెల నుంచి కూడా జరగబోయేది ఏంటంటే మే సెకండ్ నుంచి గురువు మారడం వల్ల కొంతవరకు ఇప్పుడు ఉన్నంత కంఫర్ట్ తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఏంటంటే ఉద్యోగంలో స్థానచలనం కావచ్చు, లేకపోతే ఈ ఆఫీస్లోంచి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ కావచ్చు, వ్యాపార స్థలంలో ఉన్న చోట నుంచి ఇంకో చోటకు మూవ్ అవడం కావచ్చు, రెంట్ పెరగడం వలన, వాడికి ఏదో మీరు చేస్తున్న వ్యాపార స్థలం అవసరం రావడం వలన ఇంకో చోటకు మూవ్ అయ్యే అవకాశం ఉంటుంది, రెంట్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇంతవరకు వచ్చినంత కస్టమర్లు వచ్చే అవకాశం ఉండదు. ఇంతవరకు ఉన్నట్టుగా ఈజీగా కాకుండా కొంచెం టఫ్గా వ్యాపారానికి ఇంకా ఏదో చేయాలి, ఇంకా బాగా కష్టపడిపోతే మనం ఇవన్నీ కట్టలేము అన్న పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే ఇక గోచార ఫలితాలు ఇచ్చే గ్రహాలైన బుధుడు, కుజుడు, రాహు, శుక్రుడు పరిస్థితి చూస్తే ఆ నాలుగు గ్రహాలు కూడా మిధున రాశి వారికి పది పదకొండు స్థానం, కర్మస్థానం, లాభస్థానంలోనే ఎక్కువ సంచారం చేస్తున్నప్పటికీ రవి పదిహేను తర్వాత పన్నెండులోకి వస్తాడు, శుక్రుడు ఇరవై ఐదు తర్వాత వ్యయంలోకి వస్తాడు, బుధుడు మళ్ళీ లాభంలోకి వస్తాడు. అయితే ఏంటంటే ఈ గ్రహాలన్నీ కూడా కొంతవరకు లైన్గా ఉండడం గ్రహమాలిక యోగం అంటారు దీన్ని. అంటే ఏంటంటే గ్రహాలన్నీ లైన్గా హౌసుల్లో ఉండడం వలన ప్రతి గ్రహానికి కూడా అర్ధ కోణ దృష్టి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే తనున్న స్థానం నుంచి సిక్స్టీ డిగ్రీస్ వరకు కూడా కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఎక్కువ ఫిఫ్టీన్ డిగ్రీస్లోనే మనకి బాగా ఒక గ్రహం మధ్య ఇంకో గ్రహం మధ్య ఇంట్రాక్షన్ ఉండదంటాం ఉంటుందంటాం. అలాగే అర్ధకోణ దృష్టికి కూడా ఖచ్చితంగా విలువ ఉంటుంది అనమాట. మనం ఎలా అయితే సప్తమ స్థానాన్ని, శనిగ్రహం తృతీయాన్ని, సప్తమాన్ని, దశమాన్ని చూస్తుందో అలాగే ఈ అర్ధకోణ దృష్టికి కూడా తప్పకుండా ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి ఇలా లైన్గా గ్రహాలు ఉండడం వలన చాలా వరకు ఎయిటీ పర్సెంట్ మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దశమం నుంచి చతుర్థాన్ని చూడడం వలన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి, లేకపోతే భూములు, వాహనాలు కొనుగోలు చేయడం, వాటికి సంబంధించిన వ్యాపారాలు, కన్స్ట్రక్షన్కి సంబంధించిన వ్యాపారాలు కానీ, ఇళ్ళు కట్టడం, లేకపోతే ఇల్లు అమ్మడం, కొనడం, ఏదైనా మీరు రాయం చేసుకోవడం, పంపకాలు పంపి పనిచేసుకోవడం, ఇలాంటివన్నిటికీ కూడా చాలా వరకు ఈ గురు మార్పు అనేది ఒక అనుకూలమైన వాతావరణం క్రియేట్ చేస్తుంది. అంటే ఏంటంటే వస్తూ వస్తూ కొంతమంది గురువు బాగుంటే కలిసి ఉండడం, గురువు గురువు బాగోకపోతే ఎవరి కాళ్ళు విడిపోవడం అనమాట. అలాగా ఎవరి దాళ్ళు పనిచేసుకోవడం, చాలా వరకు పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కూడా కొద్ది రోజుల్లోనే మనం ఎవరి దాళ్ళని పనిచేసుకుందాం ఎవరు అని అనడం, కొంతమంది పార్ట్నర్స్ వెళ్ళిపోవడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా లాభస్థానంలో రవి సంచారం పదిహేను వరకు ఉంది. అది మేషరాశి కావడం, అది మూల త్రికోణ స్థానం రవి కావడం వలన పదిహేను వరకు కూడా పొలిటికల్గా చూడండి, మేలో మే తప్ప పదమూడు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. కానీ ఈ రాశి వారికి రవి పదకొండులో ఉండడం వలన ప్రత్యేకించి మిధున రాశిలో జన్మించిన వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళు వేసే స్టెప్స్ అన్నీ కూడా మీకు తర్వాత మంత్రి పదవులు వస్తాయా, మీరు పైకి ఎదుగుతారా, ఇదంతా కూడా పక్కన పెడితే ఈ ఎలక్షన్ టైం వరకు కూడా మిధున రాశి వారికి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మంచి గుర్తింపు ఉండే అవకాశం ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీ మాటినే అవకాశం ఉంటుంది. అధికార పదవిని ఈ కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా గెలుపు అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు రవి కలిసి ఉండడం వలన లాభస్థానంలో శుక్రుడు ఏ స్థానంలో అయినా సరే కలిసి కలిసి వస్తాడు, కానీ లాభస్థానంలో మాత్రం కలిసి రాడు అనమాట. ఈ రవితో శుక్రుడు ఉండడం వలన ఇక్కడ ఏంటంటే శుక్రుడికి కొంతవరకు నీచత్వం ఎక్కువగా ఉండడం వలన శుక్రుడు అనగానే మనకి మనలో ఉండే లస్ట్ లేకపోతే వ్యామోహం, సీక్రెట్ అఫైర్స్ ఇలాంటివన్నీ అన్నమాట. ఇవన్నీ కూడా కొంతవరకు ఎక్కువయ్యే అవకాశం ఉండడం, వాటికి సంబంధించిన విషయాలు బయటకు వచ్చి మన పరువు ప్రతిష్టలు దెబ్బతినడం, లేకపోతే వాటి కోసమే ఎక్కువ వెంపర్లాడి కొన్ని తప్పులు చేయడం అన్నమాట. ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే శుక్రుడు అంటే సౌభాగ్యం, శుక్రుడు అంటే లగ్జరీ ఐటమ్స్ కొనడం, బంగారం ఇలాంటివి కొనడం. మీరు చూడండి, ఇప్పుడు శుక్రుడు ఏదైతే లాభస్థానంలోకి వచ్చాడో అప్పటి నుంచి ఒక్కసారిగా గోల్డ్ అని పెరిగి గోల్డ్ అనేది పెరిగిందనమాట. అలా లగ్జరీ ఐటమ్స్, బట్టలు ఇవన్నీ కూడా కొంతవరకు మనం అనుకున్నట్లుగా ఉండవు అనమాట. అవి కొంతవరకు అంటే శుక్రుడు అనగానే ఏంటంటే మనకి నీడీ కాకుండా అన వేరే అనమాట. అంటే ఏంటంటే అన్నం తినడం ఇలాంటివి కాకుండా లగ్జరీ ఇవి మనకు అవసరం లేకపోయినా కొనుక్కునే వాటిని శుక్రుడికి సంబంధించిన వస్తువులుగా మనం చూస్తూ ఉంటాం అనమాట. ఎక్కువగా అవి ఏంటంటే అందంగా ఉంటాయి, అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు ఆ ఐటమ్స్ సేల్స్ ఏ అన్నీ కూడా బాగా పెరగడం అనేది కాస్త ఇబ్బంది కలిగిస్తుంది. ఫ్యాన్సీ షాపులు, గోల్డ్, పెరల్స్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు లాభాలు అనేవి ఫ్లోటింగ్ అనేది బాగా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. శుక్రుడు ఇరవై ఐదు మారిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్ అంటే మే తర్వాత జూన్ తర్వాత నుంచి కూడా బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక పదో స్థానంలో రవికుజుడు ఉండడం వలన ఉద్యోగం ఏదైతే ఉంటుందో ఏ ఉద్యోగంలో అయినా సరే ఒక టెన్షన్ అనేది ఉంటుంది, ఏదో ఒక టెన్షన్ అనమాట. బాగా పర్ఫామ్ చేయట్లేదనో, లేకపోతే ఏదో ఒక నిందలు పడ్డమో, లేకపోతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా టెన్షన్ టెన్షన్గా ఉండే అవకాశం ఉంటుంది. రాహు కుజుడు అనగానే టెన్షన్ అనమాట. ఈ కుజుడు ఆరు లాభ లాభస్థానానికి అధిపతి కాబట్టి హెల్త్ ఇష్యూస్ కూడా కొంతవరకు జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఏంటో తెలియదు కానీ తగ్గదనమాట, ఏదో రకంగా పీడిస్తూ ఉంటుంది, టెన్షన్ పెడుతూ ఉంటుంది. నాలుగైదు హాస్పిటల్కి తిరగడం, ఏమవుతుందో తెలియని పరిస్థితి, ఇలాంటి గందరగోళ పరిస్థితులు అనేవి మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏర్పడి మిమ్మల్ని బాగా తికమక పెట్టే అవకాశం ఉంటుంది. ఇక లాభస్థానం మీద కూడా ఎఫెక్ట్ ఉంది కాబట్టి మనకు రావాల్సిన ఫైనాన్స్ కానీ డబ్బులు కానీ మనం ఏదన్నా అమ్మితే మనం ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తే అది కొంతవరకు అంత రాకపోవడం, వచ్చింది సరిపోకపోవడం, కొంచెం టెన్షన్ టెన్షన్గా వృత్తి వ్యవహారాలన్నీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పదో స్థానం అనేది కర్మస్థానం. కర్మస్థానంలో కుజుడు రాహుతో కలిసి ఉన్నాడు. ఉద్యోగం, వ్యాపారం, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, సోషల్ స్టేటస్, పొలిటికల్కి సం పొలిటికల్కి సంబంధించి అన్నీ కూడా ప్రభావితం చేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా టెన్షన్ టెన్షన్గా ఉంటాయి. కాబట్టి కొంతవరకు ఎవరికైతే బీపీ ఉంటుందో లేదంటే కొంచెం health issues, sugar up and downs ఉంటాయో ఇవ వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండకపోతే అవన్నీ కూడా అలాగే అప్ అండ్ డౌన్స్ అవ్వడం, వాటి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం మీద మిధున రాశి వారు కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవడం చాలా మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదివితే ఈ టెన్షన్ తగ్గడం, ఆరు పదకొండు స్థానాలకు సంబంధించి అంటే శత్రువులు, అప్పుల బాధలు, అలాగే మనకు రావాల్సిన లాభాలకు సంబంధించి కొంత అనుకూలత అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.